Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో రీసెంట్గా మనకి తెలంగాణలో టెట్ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది మనకి అందడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సో ఆరు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఉంటుందనుకునే మన ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఒకసారి ఇక్కడ ఏమిచ్చారో ఒకసారి చూద్దాం. కసరత్తు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముగిసిన టెట్టు పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. సో ఎవరైతే ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేది రెగ్యులర్గా మీరు పొందాలనుకుంటున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి కంటెంట్ కూడా వీడియో రూపంలో మీకు ముందుగా అందడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే చూడండి ఇక్కడ ఎస్ సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే దిశ న్యూస్ పేపర్లో మనకి సంబంధించి చూడండి, త్వరలోనే మరో డీఎస్సీ వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు డీఎస్సీ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ఏడాది టెట్ నిర్వహించిన వెంటనే డిఎస్సిని ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా డీఎస్సీ వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా ఐదు వేల పోస్టులను కలిపి పదకొండు వేలకు పైగా పోస్టులకు రేవంత్ సర్కారు డీఎస్సీ పరీక్షలను నిర్వహించింది. అయితే ఎస్ అయితే కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలోనే మరో డిఎస్సిని వేస్తామని C M Revanth, deputy C M Bhatti Vikramarka వివిధ వేదికల ద్వారా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఆ ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాల్లో మీడియా ముఖంగా వెల్లడించారు. దీంతో త్వరలో డీఎస్సీ ఉంటుందని భావించి అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్ ఉందన్నమాట. ఒకసారి చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్ పోస్టుల ఖాళీలను ఇప్పటికే విద్యాశాఖ అధికారులు గుర్తించారు. గతంలో ఉన్న సారీ సో గతంలో ఉన్నటువంటి చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ ఖాళీలకు వీటిని జోడిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలకు వీటిని కలిపితే సంఖ్య ఆరు వేలు దాటే ఛాన్స్ ఉంది. అదే నిజమైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం విడుదల చేస్తున్న డిఎస్సిపై అనేక సందా సందేహాలు నెలకొన్నాయి. ఈసారి టీచర్ల రేషనలైజేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ చేపడితే పోస్టులు భారీగా తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారంటే మరోవైపు ఎస్సీ రేషనలైజేషన్పై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిటీ నివేదిక వచ్చాకే ఎస్సీ కోట ఎంత ఎంత మేరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నివేదిక రాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్టు ప్రకారం రిజర్వేషన్లను అమలు చేస్తారనేది తెలి తెలియాల్సి ఉంది. సో ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. సో ఏడాదిలోనే రెండు సార్లు టెట్. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన ఏడాదిలోనే రెండుసార్లు టెట్ నిర్వహణతో పాటు ఒక డీఎస్సీ నిర్వహించింది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తామని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. అయితే విద్యాశాఖలో అసలు ఖాళీలు ఉండకుండా ఎప్పటికప్పుడు భర్తీ చేసేలా ప్రణాళికలను రచిస్తున్నారు. విద్యాశాఖ సీఎం దగ్గర ఉండడంతో ఏ పొరపాటు జరిగినా తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లే ఛాన్స్ ఉండడంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉన్నతాధికారుల ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తూ గతంలో చిన్న చిన్న తప్పుల వల్ల విద్యాశాఖపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విద్యా సంవత్సరం అలాంటి తప్పిదాలు జరగకుండా పకడ్బందీగా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఇక్కడ ముగిసిన టెట్ అనేది ఏ విధంగా జరిగిందనేది ఒకసారి చూద్దాం చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ ఈ నెల రెండవ తేదీ నుంచి ఇరవై వరకు టెట్ పరీక్షలను అధికారులు నిర్వహించారు. సోమవారంతో టెట్ పరీక్షలు పూర్తయ్యాయి. ప్రతిరోజు కంప్యూటర్ బేస్డ్ విధానంలో రెండు సెక్షన్లలో ఎగ్జామ్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా టెట్టుకు మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు అప్లికేషన్లు వచ్చాయి. పేపర్ వన్కి సంబంధించి తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు, పేపర్ టూకి సంబంధించి ఒక లక్ష ఎనభై ఒక వేల నాలుగు వందల ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చాయి. తెలంగాణలోని పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్ష కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేసి పకడ్బందీగా పరీక్షలను నిర్వహించారు. పరీక్షలకు హాజరైన వారి సంఖ్య రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఉండగా హాజరు కాని వారి సంఖ్య డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై ఐదుగా ఉంది. టెట్ ఎగ్జామ్లో మొత్తంగా చూసినట్లయితే డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు శాతం హాజరైనట్లు అధికారులు తెలిపారన్నమాట. అయితే అత్యధికంగా పేపర్ టూలో సోషల్ సైన్స్ పరీక్షలకు డెబ్బై ఐదు పాయింట్ మూడు మూడు శాతం హాజరు నమోదైనట్లు అధికారులు తెలిపారు. అత్యల్పంగా పేపర్ వన్కు డెబ్బై మూడు పాయింట్ ఆరు ఐదు శాతం హాజరైనందు హాజరై నమోదైంది. అయితే ప్రాథమికకి ఈ నెల ఇరవై నాలుగున చేయనున్నారు. అభ్యర్థులు ఇక్కడ ఒక వెబ్సైట్ ఇచ్చారు, దాని లింకు ద్వారా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు సో ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపాలని అధికారులు వెల్లడించారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, అంటే మనకి డీఎస్సీ ఉంటుందనే ఉద్దేశంతోనే మనం ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయాలి. ఎక్కడ కూడా బ్రేకప్ అనేది ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని, నేను అప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో మనం టైం చాలా విలువైనది, మనం చదివేది మనకి ఉద్యోగం రావడం కోసం కాబట్టి ఇదే చివరి ప్రయత్నం అనుకొని సో అట్లా ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో ఇక్కడ కూడా మనం ఇంకా అప్డేట్ ఉంది చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే ఇరవై నాలుగున టెట్కి ప్రశాంతంగా ముగిసిన పరీక్షలు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూడండి, వెలుగుకు సంబంధించి teacher eligibility test TET preliminary కీని ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ చేసే చేస్తామని టీజీ టెట్ చైర్మన్ నరసింహారెడ్డి వెల్లడించారనమాట. కీపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల లోపు పూర్తి ఆధారితాలతో ఒక వెబ్సైట్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. సో లింక్ ద్వారా పంపించాలని సూచించారనమాట. ఈ నెల రెండున ప్రారంభమైన టెట్ పరీక్షలు సోమవారంతో పూర్తయ్యాయి. ఇక ఇదంతా మనం చూసినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో టైం అనేది వేస్ట్ చేసుకోకండి. సో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏమన్నా ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మన SAI PRABHA channel ద్వారా మీకు అందిస్తాను. సో ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకే, సో రీసెంట్గా చాప్టర్ వైజ్గా అన్ని అన్ని సబ్జెక్టులకు సంబంధించి చాప్టర్ వైజ్గా మనం ప్రాక్టీస్ బిట్స్ అనేవి తయారు చేసి వీడియోలో అప్లోడ్ చేస్తున్నాము. సో అవి మీరు చదివిన తర్వాత మీకు ఏదో కొంచెం ఒక ఫైవ్ పర్సెంటేజ్ అయినా రివిజన్కి ఉపయోగపడుతుందని ఒక దృక్పథంతో మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. టైం అనేది చాలా విలువైనది, అస్సలే వేస్ట్ చేసుకోమాకండి. ఇక వస్తుందిలే ఇక రాదేమో అనేటటువంటి ఎక్కడ కూడా నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ ఉంటుందనే ఉద్దేశంతోనే మనం చదవాలి, అప్పుడైతేనే సక్సెస్ అవుతాము. Okay friends, thank you, have a nice day. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.